మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమత్.
గురుగారు, అక్టోబర్ పద్దెనిమిది నుంచి నలభై ఒక్క రోజుల పాటు గురువు అతిచార స్థితిలోకి వెళ్తున్నాడు. సో మరి ఈ ట్రాన్సిట్ అనేది కర్కాటక రాశి వాళ్ళకి ఏదన్నా మార్పులు చేర్పులు ఏమైనా తీసుకురాబోతున్నాయి? ఎలాంటి ఫలితాలు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి వీళ్ళు?
తప్పకుండా. ముందుగా కర్కాటక రాశి వారికి దీపావళి పండగ శుభ ఆశీస్సులు. ధన త్రయోదశి చక్కగా కూడా మరి ఈ దీపావళి పండుగ తర్వాత నుండి ప్రతిరోజు ప్రతి క్షణము ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా మన ఛానల్ ద్వారా కోరుకుంటూ, మరి యొక్క గురువు యొక్క అతిచారము ద్వారా డిసెంబర్ ఐదవ తారీఖు వరకు కూడా వీరికి అదృష్టమైనటువంటి యోగం పట్టబోతుంది అనేటువంటి విషయాన్ని ముందుగా తెలియబరుస్తూ, అదేవిధంగా పంతొమ్మిదవ తారీఖు మన ఆధ్వర్యంలో చక్కగా వైవస్వత హోమము అనేటువంటిది నిర్వహించే పరిస్థితి ఉంది. మరి ఇది ఎందుకు వైవస్వత హోమము అంటే, రాబోయే చెడు ఇబ్బందుల నుండి, ప్రమాదాల నుండి, అదేవిధంగా కొంతమేర మనకు జరుగుతున్నటువంటి మనపై ఉన్నటువంటి చెడు ప్రభావిత దృష్టి దోషాల నుండి, ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా మరణించినటువంటి వారు కావచ్చును, మరి అలాంటి మరణాలను పొందే జాతకములో ఏవైనా యోగం ఉందా, మరి అలాంటి వారు కావచ్చును. అంటే ఈ యాక్సిడెంట్స్ కానీ సూసైడ్ అటెంప్ట్స్ కానీ ఇదంతా ఏమిటి అంటే ఆ ప్రేతాత్మ అనేటువంటిది ఘోషిస్తూ ఉంటుంది. సో దీనికి సంబంధించింది కానీ అపమృత్యు నివారణ కావచ్చును. ఇప్పటి వరకు ఈ ఎవ్వరూ చెయ్యని విధంగా అత్యంత అద్భుతంగా చేసేటువంటి హోమము వైవస్వత హోమము. ఇందులో చక్కగా కూడా మనకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు వీరు ముగ్గురు కూడా వస్తూ చక్కగా యమధర్మరాజు సంబంధించినటువంటి మంత్రాలు, యమధర్మరాజును మనము ఆ యొక్క పూజించడము, దీంతో పాటుగా వైవస్వతుడు. సో ఈ ఐదుగురికి కలిపినటువంటి హోమాన్ని మనము చక్కగా విశేషంగా అత్యంత అద్భుతంగా ఈ ధన త్రయోదశి రోజు చేస్తున్నాం. కనుక ఇది ఎవరైతే దీనికి సంబంధించి ఉంటారో ముందుకు అలాంటి రాశులలో ముఖ్యంగా మనకు మేషరాశి ఉంది, తర్వాత సింహరాశి ఉంది, తర్వాత తులారాశి వారు ఉన్నారు, అటు పిమ్మట మీనరాశి వారు. సో వీరు ధనస్సు రాశి వారు కూడా తప్పకుండా స్పందించి ఇట్టి పూజలో పాల్గొనే ప్రయత్నం చేయండి. మరి మనకు కర్కాటక రాశి మరి లగ్నాతు గురువు గారు రావడం జరుగుతున్నది. మిథునంలో ఉన్నటువంటి గురుగ్రహం వీరికి లగ్నాత్ రావడం ద్వారా వన్ ఫైవ్ సెవెన్ నైన్ యాక్టివేషన్లోకి వీరికి వస్తుంది. అంటే వన్ అంటే వీరి యొక్క జీవితాలను మార్చేసేటువంటి అదృష్టాన్ని తెచ్చిపెట్టే పరిస్థితి ఉంది. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కానీ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనబడుతుంది. సంతానం కాని వారికి కన్సీవ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో గత కొన్ని రోజులుగా మాకు సంతానం లేదు అని చెప్పి బాధపడేటువంటి వారు, ఈ యొక్క ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకోవాలి అని అనుకునేటువంటి వారు ఈ ఈ మనకు అక్టోబరు పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు లోపు ముందు ఫస్ట్ ఐవీఎఫ్ ట్రీట్మెంట్లోకి వెళ్ళిపోండి. ఎందుకంటే ఇది మీకు అదృష్టం అని చెప్పి చెప్పవచ్చు. కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో సంతానము మాకు కలగటం లేదని బాధపడేటువంటి వారు, ఐవీఎఫ్ ద్వారా సంతానాన్ని పొందాలి అని అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ నలభై ఐదు రోజులలో నలభై రోజులలో ట్రీట్మెంట్కు వెళ్ళాలి. ఇది గమనించుకోండి. అదేవిధంగా కర్కాటక రాశి వారు ఉన్నతమైనటువంటి విద్య కావచ్చును, ఉన్నతమైనటువంటి వ్యాపారం కావచ్చును, ఉన్నతమైనటువంటి చదువులకై విదేశాలకు వెళ్ళాలి అనుకున్నా కూడా ఇది సువర్ణమైనటువంటి అవకాశం అని చెప్పి చెప్పుకోవచ్చును. ఎందుకంటే చూసుకున్నట్టయితే మనకు చాలా ఇబ్బందులను ఫేస్ చేసేటువంటి పరిణామాలు, పరిస్థితులే గోచరిస్తూ ఉన్నవి. ఎందుకంటే ఉద్యోగంలో మార్పిడి, చేర్పిడులు, ఆ దీనికి తోడు కొంతమేర మనకు ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చును. అదేవిధంగా ఆ అనూహ్యమైనటువంటి ఆపదలు, అసలు ఏం జరుగుతుంది ఏమిటి అనేటువంటిది అర్థం కాలేని సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేసేటువంటి పరిణామాలు వీరివి. సో అదేవిధంగా మరి ఇంకనూ చూసుకున్నట్టయితే మనకు విపరీతమైనటువంటి డబ్బు ఖర్చు. ఎట్లాంటి డబ్బు ఖర్చు అంటే మనకు ఆదాయానికి మించినటువంటి డబ్బు ఖర్చు అవ్వడము, బంధువులలో ఎవరిదో ఒకటి మరణ వార్త కావచ్చును, ఇలాంటివి ఇబ్బందులు. అదేవిధంగా గృహంలో కూడా కొన్ని సమస్యలు, అదొకటి రెండు అనేది కాదు. అనూహ్యమైన అవరోధాలని చెప్పుకున్నాం. కొంత కోపం అధికంగా ఉండడం కానీ, శరీరం బద్ధకస్తంగా తయారవ్వడం కానీ, కాళ్ళకి ఏమైనా దెబ్బలు తాకడం కానీ, చేతులు విరగడం కానీ, కాళ్ళు విరగడం కానీ, వాహన ప్రమాదాలు జరగడం కానీ, విదేశీ ప్రయాణంలో ఉండేటువంటి వారు స్వదేశాలకు రావడం కానీ, స్వదేశాలలో ఉండేటువంటి వారు విదేశాలకు వెళ్ళడం కానీ, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో కూడా అవరోధాలు చూసి చూస్తూ ఉన్నారు పాపం. వాస్తవానికి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు తీవ్రమైన ఇబ్బందులే. ఇరవై రెండు ఆగస్టు నుండి ఇరవై నాలుగు ఆగస్టు వరకు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిణామాలు ఉన్నవి.
ఇందులో ఆరోగ్య సమస్యలు వచ్చినటువంటి వారు ఉన్నారు. హారిక, హరీషు, హర్షిత ఇలాంటి పేర్లతో కలిగినటువంటి కంపెనీస్ కూడా దివాలా తీయడం కానీ, వాటిపై పెద్ద పెద్ద కేసులు వేయడం కానీ, పెద్ద మొత్తంలో మనీ లాస్ అవ్వడం కానీ ఇలాంటివి కూడా ఆల్మోస్ట్ జరిగి ఉండాల్సినటువంటి దాఖలాలు ఉన్నవి. సో అదేవిధంగా ఎవరైతే ఇంకనూ ఈ యొక్క హా అక్షరంతో హీరోలు కానీ హీరోయిన్స్ కానీ ఎవరైతే ఉన్నారో వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సింది, చాలా జాగ్రత్తగా ఈ సందర్భంలో, విన్నారా? సో ఓవరాల్గా ఇంకను మనకు చూసుకున్నట్టయితే చక్కటి ఆరోగ్యం కనబడుతుంది. ఆరోగ్యంతో ఇబ్బంది పడేటువంటి వారికి ఈ రాబోయే రోజులలో అదేవిధంగా కొన్ని కొన్ని ఆనందకరమైనటువంటి సంఘటనలు కూడా మనకు చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా కొంత స్థిరాస్తులలో కొన్ని లాభాలు గోచరిస్తూ ఉన్నవి. అదేవిధంగా చక్కటి ఉద్యోగం, ఉద్యోగంతో బాధపడి ఇబ్బందులు పడేటువంటి వారికి చక్కటి ఉద్యోగం కూడా గోచరిస్తూ ఉంది. ఇంకా ఎవరైతే ఉన్నారో చక్కటి సంబంధాలు, ఇంతకుముందు సంబంధాలు వచ్చి మిస్ అయిపోతున్నాయి అని అనుకునేటువంటి వారికి తప్పకుండా అద్భుతమైనటువంటి సంబంధాలు రావడం కానీ, ఒకవేళ వారే ఎవరైతే ఉన్నారో మాకు వద్దు అని చెప్పి వెళ్ళిపోయినటువంటి సంబంధం మళ్ళీ వచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి పని లేదు. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా జాతకము అనేటువంటిది చాలా అల్టిమేట్. ఇందులో వివాహం కావచ్చును, ఉద్యోగం కావచ్చును, ఆరోగ్యం కావచ్చును, రావాల్సినటువంటి డబ్బు కావచ్చును, డబ్బు పరమైనటువంటి ఇబ్బందులు కావచ్చును, మాకు మనకు రావాల్సిన డబ్బు కావచ్చును, లేదా మీకు ఇవ్వాల్సినటువంటి అప్పు కావచ్చును. అప్పులో రెండు రకాలు, అందులో మనం ఇచ్చేది కావచ్చును, మనకు వచ్చేది కావచ్చును. ఇలాంటి ఇబ్బందులు పడేటువంటి వారు ఎలా అంటే సిచ్యువేషను మనం ఇచ్చేదాకా ఆడు మన చుట్టూ తిరుగుతూనే ఉంటాడు, మనకు ఫోన్లు చేస్తూనే ఉంటాడు, మన నెత్తి మీద ఒక అదేదో కూర్చున్నట్టుగా కూర్చొని శనైశ్వరుడు కూర్చున్నాడా అనే విధంగా కూడా కూర్చొని ఆ డబ్బులు వసూలు చేసుకుంటాడు. తర్వాత మనం ఫోన్ చేయాలి, మన బాధ. వాడు డబ్బులు ఇచ్చేంత వరకు కూడా వాడు మనకు ఫోన్లు చేసి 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 మనల్ని చంపుతాడు. ఇప్పుడు ఏం జరుగుతుంది, మనం డబ్బులు మనకి ఈరా అంటే వాడు మనకు ఒక శత్రువులాగా తయారయ్యేటువంటి పరిస్థితులు ఉంటుంది. ఇలాంటి నిజంగా అనకూడదు కానీ ఈ సిచ్యువేషన్లో అసలు ఎవ్వరిని నమ్మద్దు కూడా, ఎంతటి దగ్గర కూడా డబ్బులు ఇవ్వద్దు నన్ను అడిగితే. ఇస్తే తిరిగి వచ్చే దాఖలాలు వందలో ఎయిటీ పర్సెంట్ లేవు. వానికి ఒక సమస్య రావడం, వాని దరిద్రం మనకు చుట్టుకోవడం, మనం హ్యాపీగా ఉన్నటువంటి వారిని వాని దరిద్రం మన ఎత్తిమే పెట్టుకున్నటువంటి పరిస్థితులు అయితే ఇగో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఎదురైతూ ఉంటాయి. కనుక అన్ని గమనించుకోండి. మరి ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి అనేటువంటి శంకు అంటే ప్రశ్నలు ఇవన్నిటి కొరకు ఒకసారి అయితే సంప్రదించే ప్రయత్నం చేయండి. చాలా మంది చాలా మటుకు చెప్తూ ఉన్నారు, గురువు గారు మీరు జాతకం అయితే చెప్తున్నారు, మరి మీకు కాంటాక్ట్ కావాలా వద్దా ఏమిటి అనేటువంటి విషయాలపై ఇప్పుడు మన వీడియోలు కూడా చాలా మటుకు కొన్ని కొన్ని ఈ యొక్క మోజో యాప్స్ అని దానిలో దీనిలో కూడా వాళ్ళు డౌన్లోడ్ చేసేసి వేసుకుంటున్నారు. సో బాగా అబ్జర్వ్ చేసుకోండి, ఎందుకంటే మనది పైన లోగో ఉంటుంది. కావాలంటే వన్స్ ఎంక్వైరీ రూపకంగా నేను మాట్లాడతాను. అదేవిధంగా అంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని, ఇంకనూ బయట చాలామంది ఇబ్బంది కలిగించేటువంటి వాళ్ళు, మోసం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సబ్జెక్టు తెలియకుండా, సబ్జెక్ట్ అనేటువంటిది అల్టిమేట్, ఇది గమనించుకోండి. వంద మంది వచ్చినా వంద మందికి ఒకటే విధంగా సమాధానం చెప్పడం వేరు. వంద మంది వంద జాతకాలను చూసి వారి జీవితంలో గడిచినటువంటి సంఘటనలు కానీ వారికి జరిగేటువంటి సిచ్యువేషన్స్ కానీ మనం ఫేస్ చేసి చెప్పడం అదొక, అది ఎంత చూస్తే అంత బూస్ట్ అవుతుంటుంది. నాకైతే ఇంత మందితో నేను మాట్లాడుతుంటే అంత ఫ్రెష్నెస్ నాకు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక సాధన బలం, అమ్మవారు ఇచ్చినటువంటి బలం అందులో ఏం లేదు. కనుక మీ జీవితంలో గడిచినటువంటి సంఘటనలతో మొదలయ్యి మాట్లాడడంలో, దాని తర్వాత ప్రజెంట్ సిచ్యువేషన్ కానీ రేపు ఏమిటి అనేటువంటిది అమ్మవారు సమాధానం ఇస్తుంది. అది వందకు వంద పర్సెంట్ ఎవరు నమ్మినా నమ్మకున్నా. So all the best.
ఓవరాల్గా ఈ గురువు అతిచార స్థితి వల్ల కర్కాటక రాశి వారికి రాబోయే నలభై ఒక్క రోజులు ఏం జరగబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
Mahadeva.